నన్ను రెండు సార్లు ఎమ్మెల్యే గెలిపించి మూడోసారి కూడా ఓట్లతో గౌరవించి అయినా నేను మధ్యలో మీ మధ్యలో ఇంట ఈరోజు నాకు పదారో వాడుకి వస్తే చాలా సంతోషం అనిపించింది మా అక్క చెల్లెలందరినీ అక్క చెల్లెలందరి కలుసుకునే అవకాశం వచ్చింది మరి ఈరోజు సబ్లో నిలికే కాదు అందరు కలిసి పనిచేసుకొని తెలుసుకున్నారు ఉన్నాడు అదేవిధంగా ఇలా కౌసిం వచ్చేసి ఇంకా మనకు బలమైపోయాడని చెప్పేసి మీ అందరికి తెలిసి మీరు మూడే లెక్క చూసుకోవాలా జీవన్ రెడ్డి కంటే ముందు ఆరుమూరు బజార్ పదవరం నెంబర్ ఎట్లుండే జీవన్ రెడ్డి వచ్చిన తర్వాత పదేళ్ళు ఎట్లుండే జీవన్ రెడ్డిని ఓడించిన తర్వాత రెండేళ్ళు ఎట్లుండే ఇదే లెక్క మూడు ముక్కలుగా నేను మీ కళ్ళ ముంగట్ ఉన్నది ఆరు గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా డెబ్బై సంవత్సరాల్లో పదహారో నంబర్ లో కేసీఆర్ గారి సారీ స్కూల్ గ్రౌండ్కి వచ్చి ఆ రోజు డెబ్బై ఆరు జీవోలు ఇచ్చి గత చరిత్ర ఆరుమూరు చరిత్ర మార్చేసింది ఆరుమూర్కు కేసీఆర్ యుగం ఒక స్వర్ణ యుగం అయితే కాంగ్రెస్ ఒక రాతియుగం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాయి ప్లేస్ మొత్తం మొత్తం ఒకటే ఎక్క అయిపోయారు లీడర్లంతా మీ కల్లిలో నేను చేసిన పని మీ కళ్ళ ప్రతి ప్రతిరోజు కనపడేది వంద పడకల ఆసుపత్రి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా వచ్చింది నేనా కాంగ్రెస్ వాడా కేసీఆర్ గిట్ నేనా కాంగ్రెస్ వాడా అంగర్ బజార్ అగర్ మార్కెట్ యార్డ్ కట్టించింది నేనా కాంగ్రెస్ బీజేపీ సిద్ధుల గుట్టకు రోడ్ వేసింది లేదా వాడా ఇన్ని ఆర్మూర్కు ఆర్డీఓ ఆఫీస్ తెచ్చింది నేనా వాళ్ళ ప్రతి ఇంటికి నల్లదిత్తే నీళ్ళు ఇచ్చి ఒక్క అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకోకుండా పని చేసింది నేనా వాళ్ళ నాకు షాది కానబనా ఉంది ఉంది ఎన్ని ప్రతి కుల సంఘాలకు డబ్బులు ఇచ్చిన ప్రతి కుల సంఘాలకు భూములు ఇచ్చిన ఇప్పుడు మన మర్కజ్ కమిటీ మాజీ సదర్ మోహిన్ బాయ్ ఉన్నాడు ఇక్కడ మన ఎక్స్ట్ మర్కజ్ కమిటీ మన అశోక్ భాయ్ ఉన్నాడు వాళ్ళందరికి తెలుసు తౌసీమ్ ఉన్నాడు సాయద్భాయ్ ఉన్నాడు కలీంభాయ్ ఉన్నాడు మన మాలిక్ బాబా ఉన్నాడు అంతటా డిసైడ్ అయిపోయినాయి ఇక దాదాపుగా రేపు అయిపోతే తేలిపోతుంది ఇక మొత్తం కాబట్టి నేను ఒకటే అంటున్నా ఇంటింటికి నల్ల వ్యక్తి నీళ్ళు ఇచ్చాను నేను రాకుండా ట్యాంకర్ల దగ్గర పోయి రాజారాం నగర్ లో మంచి నీళ్ల కోసం ఆడవాళ్ళు కొట్టాడి ఒక హత్య జరిగింది కత్తితో కత్తిపోటు జరిగింది మీకు తెలియదా అది నీళ్ల కోసం అది కాంగ్రెస్ చరిత్ర మరి నేను వచ్చిన తర్వాత ఒక నా అక్క చెల్లిని వ్యక్తిగా బిందా ఆయన నన్ను నాకు బాధ లేదు ఒకసారి అటుతారు ఒకసారి ఇటు మళ్ళా మీరే గెలిపిస్తారు నాకు అర్థమైంది ఇలా రెండు వందల రూపాయలు పింఛన్ నుంచి రెండు వేలు నుంచి వచ్చినాం వాళ్ళు ఏమన్నారు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తా అవ్వకిస్తా బాబుకి అవ్వకి బాబుకి షాదీ ముబారక్ కళ్యాణ్ లక్ష్మి కేసీఆర్ సాబ్ ఇచ్చిండు దానికి తులం బంగారం ఇస్తాను ఇచ్చిండా ఇచ్చిండు మొత్తం మా అక్క చెల్లెల మెడలలో బంగారం మన బైలీ లోకంగా కూడా సోనా దిగ్గ సోనే నై అమర బైలీ లోకం కు సోనే కు నై తేరయ్యే మొత్తం కు మొత్తం రోడ్డు వీళ్ళ ఎట్లుందంటే మన బాధ్యలు చెప్పాలంటే మమ్మీ పుట్టిన వాళ్ళు మా ఊళ్ళు చెప్తారు కాంగ్రెస్ బీజేపీ ఈ రోడ్డు నేను తీసుకొచ్చినా జీవో నేను తీసుకొచ్చినా తీసుకొచ్చిన శిరాపల్కాలు నేనేస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చూటు గుర దొంగలు నా ఎంబడ పదేళ్ళు నుండి నా నిరుసెట్టి పోయి అంతేనా అధికారం ఉన్నప్పుడు అంత న్యాయం పడ్డాయి ఇటు పద్దెనిమిది మంది ఇటు పద్దెనిమిది మంది చూటు కూడా దొంగలు ఇప్పుడు అందరు నా నిడిసపబెట్టి ఆరాధన చేసి కొత్త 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 పిల్లగాళ్ళు అంతా నా దగ్గర అప్పుడు ఎంగ రక్తం ముప్పై ఏళ్ళు ఉంటారు కదా అతను మీరు కూడా అట్లా డోకా గెలిచినంత కేసు భయం వచ్చిందమ్మా ప్రజలంతా నా వైపు అధికారం ఉన్నప్పుడు వీళ్ళు నా వైపు మళ్ళీ అధికారం పోవే వైపు అందుకోసం వీళ్ళకి చోటు కూడా పెట్టారు ఏమని పెట్లా ముప్పై రెండు మంది ముగ్గురు నలుగురున్నాడు మహేందర్ ఉన్నాడు ఎటు భయం మహేందర్ మహేందర్ రమ్మంటారు ఇక్కడ నేను ఒక్కటే చెప్తున్నామ్మా ఇన్ని పనులు నేను చేసిన ఇన్నిటి కంటే ఎక్క బ వంద పడుకల ఆసుపత్రిలో ముప్పై వేల మంది ప్రతి నెల నాలుగు వందల యాభై మంది డెలివర్ అయితే దాంట్లో ఐదు వేల ఏడు వందల మంది మైనాటి అమర భయనిలో డెలివర్ పోయిందేకూ హజార్ హజారు సాట్ హారు అవుతా ఏతా ఒక్క లక్ష రూపాయలు అవుతుంది కాకపోతుండీ और उसके अलावा और फैदराबाद में शादी खाना और ग्राफपल में शादी खाना और एक लाख पच्चीस हजार लड़कियों के लिए और लड़कों के लिए पूरा कम्प्लीट फ्री दो दो सौ तो पच्चीस स्कूल खाएंगे के केसीआर साहब और और केसीआर साहब हमेशा गरीबों का गरीबों के हैं और उसके अलावा और हमेशा बारीक चावल ठहरा करो ना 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 ना, ఆధ్వర్యంలో అశోక్ భాయ్ సయద్భాయ్ సజీన్ భాయ్ యువకులు చాలా మంది చేయలేదు రాజ్యాప్ రూట్ మ్యాప్ చేయి ర్యాలీగా బయలుదేరి ఒక ఐదు నిమిషాలు అమ్మ అందరు ఈ పంపించేసి పునా ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతుంది ఓకేనా ఓకేనా